ఈ పేరు గల స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని సర్వనాశనం చేయబోతుంది. వెంటనే జాగ్రత్త పడండి. తులారాశి వారు ఏ స్త్రీ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారు ఈ సమయంలో ఈ పేరు గల స్త్రీతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే ఆమె మీకు అతిపెద్ద శత్రువు అని చెప్పడంలో సందేహం లేదు. తులారాశి వారి యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే అయితే ఈ రాశి వారు ఏ ఏ విషయాల్లో ఎలా ఉంటారు, అసలు వీరి బిహేవియర్ ఏ ఏ విషయాల్లో ఎలా మార్చుకుంటే కనుక వీరి జీవితంలో మంచి జరుగుతుంది అనేదంతా కూడా ఈ వీడియోలో అయితే మనం స్పష్టంగా తెలుసుకుందాము. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత పెట్టేటటువంటి వీడియోలన్నీ కూడా మీ ఫోన్లోకి రావాలి అంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆన్లీ కనుక మీరు ట్యాప్ చేసుకుంటే మన ఛానల్లో పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చేస్తుంది. మరి తులారాశి వారి గురించి తెలుసుకుందామా? తులారాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే వీరు చాలా వరకు కూడా సున్నిత మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే వీరు ముఖ్యంగా చెప్పాలంటే వీరు చాలా సున్నిత మనస్కులు అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో వీరిని చూస్తే వీరి కోపం అనేది చాలా అధికంగా ఉంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ రాశి వారు పైకి చూడడానికి అలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో నిజానికి చెప్పాలంటే ఈ రాశి వారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేటటువంటి మనస్తత్వం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఎవరితోనైనా ఏదైనా విషయం గురించి చెప్పాలి అన్నా, లేకపోతే ఎదుటి వ్యక్తులు ఏదైనా తప్పు చేశారని వీరికి తెలిసిందంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా వారిని ఎదిరించేస్తూ ఉంటారు, వారిని ప్రశ్నించేస్తూ ఉంటారు. మీరు ఇలా తప్పు చేశారంట కదా అని చెప్పి స్ట్రైట్ ఫార్వర్డ్గా కొన్ని కొన్ని అడిగేస్తూ ఉంటారు. అలా అడిగేయడం కారణంగానే తులారాశి వారికి శత్రువులు అనేవారు కూడా అధికంగా ఉంటూ ఉంటారు. నిజానికి ఏదైనా కూడా ఎదుటి వ్యక్తుల్ని మనం వారు చేసినటువంటి తప్పును మనం అడుగుతూ ఉంటే వారికి మనం శత్రువులం అయిపోతాం కదా. అలా తులారాశి వారు ఏదైనా సరే నిర్భయంగా అడిగేస్తూ ఉంటారు. ఎవరైనా కూడా డబ్బు విషయంలో తప్పు చేసినా, లేకపోతే వీరికి రావాల్సినటువంటి విషయాల్లో, అంటే వీరికి రావాల్సిన డబ్బు విషయంలో కానివ్వండి, లేకపోతే ఏ విషయంలో అన్నా కూడా ఎవరైనా మోసం చేస్తున్నారని తెలిస్తే వెంటనే వారిని భయం లేకుండా అడిగేస్తూ ఉంటారు. నిజంగా ఇది చాలా మంచి లక్షణంగా తులారాశి వారికి చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే తులారాశి వారి ఎవరికైనా కూడా, అంటే ముఖ్యంగా ఎవరైనా వీరి స్నేహితులు కానివ్వండి, వీరి బంధువులు కానివ్వండి, కుటుంబ సభ్యులకు కానివ్వండి, ఎవరికైనా కూడా సమస్య వచ్చింది అంటే మాత్రం తులారాశి వారు వెంటనే వారికి సహాయం చేసేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వెంటనే వెళ్ళిపోయి వారికి తోడుగా నిలబడాలి అనేటటువంటి మనస్తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే తులారాశి వారికి ఏదైనా కష్టం వస్తే మాత్రం చాలా వరకు చాలా మంది వీరిని అవాయిడ్ చేసేస్తూ ఉంటారు. అంటే వీరికి సహాయం చేయకుండా చాలా మంది తప్పించుకునేటటువంటి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఆ విషయం తెలిసినప్పటికీ కూడా వీరేంటంటే ముఖ్యంగా ఎదుటి వ్యక్తులకి సహాయం చేయాలనేటటువంటి మనస్తత్వాన్ని రాశివారు బాగా కలిగి ఉంటారు. అయితే తులారాశి వారు వాస్తవానికి ఎవరితోని కూడా మాట్లాడని మనస్తత్వం వీరికి అధికంగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా ఒకే చోటు ఉంటారు, ఒంటరిగా ఉండాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉండాలి, ఎదుటి వ్యక్తులతో మనం అధికంగా మాట్లాడకూడదు, మనకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఎదుటి వ్యక్తులకి పంచుకోకూడదు అనుకునేటటువంటి మనస్తత్వం ఎక్కువ. దీని కారణంగానే తులారాశి వారి జీవితంలో ఏం జరుగుతుంది, అసలు తులారాశి వారు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వారి యొక్క జీవితంలో ఫేస్ చేస్తున్నారు, లేకపోతే వారు ప్రజెంట్ ఎలా ఉన్నారు, ఇలా దేని గురించి కూడా ఎవరికి అంత క్లారిటీగా అర్థం కాదు. అందుకే తులారాశి వారు చాలా మందికి అర్థం కారనే చెప్పుకోవాలి. వాస్తవానికి ఈ రాశి వారు బయట వారికి మాత్రమే కాదు, తాము అనుకున్న వారికి కూడా అంత ఈజీగా వీరి యొక్క ప్రాబ్లమ్స్ కానీ వీరి యొక్క హ్యాపీనెస్ని కానీ అంతగా షేర్ చేసుకోరు. ఎదుటి వ్యక్తులకు అన్నీ కూడా షేర్ చేసుకోవడం అనేది మనకు అంతగా మంచిని తెచ్చిపెట్టదు అనేటటువంటి నమ్మకం వీరికి అధికంగా ఉంటూ ఉంటుంది. ఇది ఒక విధంగా వీరికి మైనస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు సంబంధించినవి అంటే మనకు సంబంధించినవి అన్నీ చెప్పకపోయినా కొన్ని కొన్ని మనం బయటకు చెప్పకపోవడం కారణంగా చాలా వరకు కూడా మనమైతే డిప్రెస్ అయిపోతూ ఉంటాం. అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాశివారు అధికంగా వారి యొక్క జీవితంలో ఫేస్ చేస్తూ ఉంటారు. వాస్తవానికి చెప్పుకోవాలంటే రాశి వారికి చాలా తెలివితేటలు ఉన్నాయని చెప్పుకోవాలి. వీరి యొక్క తెలివితేటలు అనేవి ఎక్స్ప్రెస్ చేసినప్పుడే వీరికి చాలా అవకాశాలు అనేవి వీరి యొక్క జీవితంలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీ యొక్క తెలివితేటల గురించి మీరు ఎక్స్ప్రెస్ చేసుకుంటేనే ఎక్కువగా లాభదాయకమైనటువంటి సమయం మీ యొక్క జీవితంలో మీరు చూడగలుగుతారంటే ఎక్కువ ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, చాలా అవకాశాలు వస్తూ ఉంటాయి. అయితే చాలా మంది తులారాశి వారితో స్నేహం చేయడానికి కూడా మంచి ఇష్టాన్ని చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ తులారాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరు ఏ పని చేసినా కూడా అందులో ఖచ్చితంగా విజయం వచ్చి తీరుతుంది. అంత తెలివిగా ఈ రాశి వారు ఆలోచిస్తూ ఉంటారు. అందుకే వీరితో పని చేయాలన్నా వీరితో మాట్లాడాలన్నా కూడా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారు చాలా సైలెంట్గా ఉండేటటువంటి మనస్తత్వం కాబట్టి వీరు అంతగా మాట్లాడరు. ఎప్పుడూ కూడా ఎవరైనా ఒక వ్యక్తి వేరే వ్యక్తితో మాట్లాడుతున్నారంటే వీరు ఎలా మాట్లాడుతున్నారో ఎదుటి వారి నుంచి కూడా అలాంటి స్పందనే రావాలనేసి అయితే కోరుకుంటూ ఉంటారు కదా. అయితే తులారాశి వారి దగ్గర నుంచి అది చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఈ రాశి వారు ఎప్పుడూ కూడా సైలెంట్గా ఉండడం కారణంగా ఎదుటి వ్యక్తులు చాలా వరకు కూడా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ఈ రాశి వారు పెద్దగా మాట్లాడరు అని చెప్పి చిరాకు పడుతూ ఉంటారు. కానీ వాస్తవానికి ఈ రాశి వారు సైలెంట్గా ఉంటూనే అన్నీ అబ్జర్వ్ చేస్తారు కూడా. ఎదుటి వ్యక్తులు ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే చాలు, వారు ఎలాంటి వారు ఏంటి అనేది వారి యొక్క మాటల ద్వారా కనిపెట్టేస్తూ ఉంటారు. అందుకే ఈ రాశి వారితో మాట్లాడేటప్పుడు చాలా మంది చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ రాశి వారితో మాట్లాడే విషయంలో చాలా వరకు కూడా సున్నితంగా ఉంటారు. వీరికి దొరకకూడదు అనేటటువంటి మైండ్ సెట్ చాలా అధికంగా ఉంటుంది మిగిలిన వాళ్ళకి. నిజానికి ఈ రాశి వారి దగ్గరికి వచ్చి ఎవరైనా కూడా చెడులు చెప్తుంటే, అంటే వేరే వాళ్ళ గురించి వచ్చి చాడీలు చెప్తున్నారు అంటే ఆ వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అనేది వీరు పర్ఫెక్ట్గా కనిపెట్టేస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఈ రాశి వారి దగ్గరికి వచ్చి ఏమైనా సీక్రెట్స్ చెప్పుకుంటే ఇక అవి ఎవరికీ కూడా చెప్పరని చెప్పుకోవాలి, అంత గుట్టుగా ఉంచుకుంటారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందిని నమ్మినప్పుడు మాత్రం చాలా వరకు కూడా వీరి యొక్క పర్సనల్స్ కూడా చెప్పుకుంటూ ఉంటారు. అలా ఈ సమయంలో ఒక స్త్రీ, ముఖ్యంగా వీరు స్నేహం అనుకున్నటువంటి వారికి, వీరు ఎంతో ప్రాణ స్నేహితులు అనుకున్నటువంటి వారికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే వివిధ విషయాల గురించి అధికంగా ఈ రాశి వారు అయితే షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా మీ యొక్క జీవితంలో ఎవరితో అయినా స్త్రీతో మీరు షేర్ చేసుకుంటూ ఉన్నా, లేకపోతే ఈ విధంగా కాకపోయినా మీ యొక్క జీవితంలో ఎవరైనా ఒక స్త్రీ, అది కూడా దా అనే అక్షరంతో మొదలయ్యేటటువంటి పేరు గల స్త్రీ ఎవరైనా మీ జీవితంలో ఉంటే వారి విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. వారికి మీకు మధ్య గతంలో ఏమైనా గొడవలు జరిగినట్టయితే కనుక ఈ సమయంలో జాగ్రత్త తీసుకోండి. వాస్తవానికి గతంలో జరిగినటువంటి గొడవలు గుర్తుపెట్టుకుని ఈ సమయంలో మీతో మంచిగా మాట్లాడుతూనే మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయాలి అనేటటువంటి ప్రయత్నం అనేది ఖచ్చితంగా వారైతే చేస్తారు. కాబట్టి ఏంటంటే ఈ సమయంలో తులారాశి వారు తస్మత్ జాగ్రత్తగా ఉండండి. లేకుంటే వారే మీకు శత్రువులై మీ యొక్క జీవితాన్ని నాశనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. అయితే వారు మీతో మాట్లాడేటటువంటి మాటలు కానివ్వండి, వారి యొక్క బిహేవియర్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా మంచిగా ఉంటుంది. కాకుంటే ఏంటంటే వారు చేసేటటువంటి విషయాలు ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి విషయంలోనే మిమ్మల్ని వెనక్కి లాగడం కానివ్వండి, లేకపోతే మీరు ఏదైనా పని చేస్తుంటే చాలా సున్నితంగా ఈ పని కాకుండా వేరే పని చేయండి అంటూ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మీకు నష్టం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే తులారాశి వారు ముఖ్యంగా దాని అక్షరం పేరు గల స్త్రీతో జాగ్రత్తగా ఉండండి. వారు ఎప్పటికైనా కూడా మీకు శత్రువులే అవుతారు. ఈ పేరు గల స్త్రీతో కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే మీ జీవితంలో మీరే కష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. చూసారు కదా, తులారాశి వారు ఏ అక్షరం ఉన్నటువంటి స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి అని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.